పాకిస్తాన్లోని లాహోర్ నగరంలో ఒక షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఇంటి నుంచి తప్పించుకున్న ఓ పెంపుడు సింహం వీధిలో వెళ్తున్న వారిపై దాడికి తెగబడింది. ఈ ఘటనలో ఒక మహిళ, ఆమె ఇద్దరు పిల్లలు గాయపడ్డారు. గురువారం రాత్రి జరిగిన ఈ దాడికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని పోలీసులు విడుదల చేయగా అది నెట్టింట చేరి వైరల్గా మారింది. లాహోర్లోని ఓ రద్దీ వీధిలో పదకొండు నెలల వయసున్న పెంపుడు సింహం తన ఉంటున్న ఇంటి గోడ దూకి బయటకు వచ్చింది. ఆ సమయంలో షాపింగ్ చేసుకుని వస్తున్న ఓ మహిళను వెంబడించి ఆమె పైకి దూకి కింద పడేసింది. అనంతరం ఆమెతో పాటు ఉన్న ఇద్దరు చిన్నారులపై పంజా విసిరింది. ఈ దాడిలో వారి ముఖాలు, చేతులపై గాయాలయ్యాయి. బాధితులను వెంటనే ఆసుపత్రికి తరలించగా వారి పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. ఘటన అనంతరం యజమానులు సింహంతో పాటు అక్కడి నుంచి పరారయ్యారు. అయితే పోలీసులు పన్నెండు గంటల్లోపే ముగ్గురు నిందితులను అరెస్టు చేసి సింహాన్ని ఓ జంతు సంరక్షణా కేంద్రానికి తరలించారు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లోని హూదా అధికారానికి చిహ్నంగా సింహం వంటి జంతువులను పెంచుకోవడం సర్వసాధారణంగా మారింది. గత ఏడాది డిసెంబర్లో ఇలాంటి ఘటనే జరగగా ప్రభుత్వం వీటి పెంపకంపై కఠిన నిబంధనలు తీసుకొచ్చింది. లైసెన్సులు తప్పనిసరి చేయడంతో పాటు నివాస ప్రాంతాల్లో వీటిని ఉంచడాన్ని నిషేధించింది.